ఇంకో అంశం ఏంటంటే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ ఏదైతే ఉన్నదో ప్రత్యక్ష విచారణకు కూడా ఆదేశించారట. సిద్ధమైన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా ఆదేశించారట. మొదటగా నలుగురు ఎమ్మెల్యేలకు విచారణకు ప్రత్యక్షంగా ఆదేశించినట్టుగా మనకు కనిపిస్తుంది. రేపు నలుగురు ఎమ్మెల్యేలకు అవకాశం అంట. తొలి దశలో ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వచ్చే నెల 1న ఇరుపక్షాల న్యాయవాదుల వాదనలట. షెడ్యూల్ విడుదల చేసిన స్పీకర్ కార్యాలయం అట. పార్టీ మారిన ఎమ్మెల్యేల అర్హత పిటిషన్లపై శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రత్యక్ష విచారణ చేపట్టనున్నారు. ఈ మేరకు అసెంబ్లీ కార్యాలయము శనివారము షెడ్యూల్ రిలీజ్ చేసింది. రేపు తొలి విడతలో భాగంగా ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని విచారించనున్నారట. ఒక్క ఎమ్మెల్యేకు గంట చొప్పున సమయం కేటాయించనున్నారట. వచ్చే నెల 1న ఎమ్మెల్యేలు పిటిషనర్ల తరపు న్యాయవాదులు తమ వాదనలు విధించనున్నారట. పార్టీ మారిన ఫిరాయింపుల అంశంపై విచారణ తుది దశకు చేరుకున్నది. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో శాసనసభ స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారట. ఆ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విషయమై ప్రత్యక్ష విచారణకు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సిద్ధమయ్యారట. ఈ నెల 29న తొలి విడత నలుగురు ఎమ్మెల్యేలను విచారించనున్నారట. సదరు ఎమ్మెల్యేలు ఇప్పటికే నోటీసులపై వివరణ ఇచ్చారట. ప్రత్యక్ష విచారణ ద్వారా ఇటు ఎమ్మెల్యేలు అటు బీఆర్ఎస్ తరపున న్యాయవాదుల వాదనలను స్పీకర్ విననున్నారట. స్పీకర్ చైర్మన్ ట్రిబ్యునల్ 10వ షెడ్యూల్ కింద విచారణ జరుగుతుందట. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విచారణ షెడ్యూల్ను స్పీకర్ కార్యాలయం శనివారం విడుదల చేసిందట. ఈ నెల 29న సోమవారం ఉదయం 11 గంటలకు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, 12 గంటలకు చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య, మధ్యాహ్నం 1 గంటకు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, 3 గంటలకు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో సభాపతి మాట్లాడనున్నారట. అందుకోసము ప్రతి ఎమ్మెల్యేకు గంట చొప్పున సమయం కేటాయించారట. సో ఎవరైతే పార్టీ మారిలో ఈ పార్టీ మారిన వారి కోసం ముఖ్యంగా నలుగురిని నోటీసులు ఇచ్చి అంటే వాళ్ళకి చెప్పి విచారణ కూడా ఆదేశించడం జరిగింది. వాళ్ళకు గంట పాటు సమయం కూడా ప్రత్యక్ష విచారణకు ఆదేశించి ఒక్కొక్కరితోని వాదోపవాదనలు వినబోతా ఉన్నారట. సో విన్న తర్వాత దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనేది ఫైనల్గా స్పీకర్ గారే తీసుకుంటారు. క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేస్తారంట. ఎమ్మెల్యేల విచారణ అనంతరము అక్టోబర్ 1న స్పీకర్ సమక్షంలో క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందట. దీని ప్రకారము అటు ఎమ్మెల్యేలు పిటిషనర్ల తరపున న్యాయవాదుల వాదనలు స్పీకర్ ఎదుట వినిపించనున్నారట. క్రాస్ ఎగ్జామినేషన్ కీలకంగా మారడంతో వాదనలపై ఆసక్తి నెలకొన్నదట. తొలి విడతలో నలుగురు ఎమ్మెల్యేలు ఉండగా తదుపరి విచారణ ఎప్పుడనే విషయంపై స్పీకర్ కార్యాలయం తేదీలను ప్రకటించనుంది. అక్టోబర్ 1న బీఆర్ఎస్ అడ్వకేట్స్, పార్టీ మారిన ఎమ్మెల్యేల అడ్వకేట్స్ తమ వాదనలు వినిపించనున్నారట. ఉదయం అలా కల్వకుంట్ల సంజయ్ వర్సెస్ ప్రకాష్ గౌడ్, చింత ప్రభాకర్ వర్సెస్ కాలె యాదయ్య, మధ్యాహ్నం చింత ప్రభాకర్ వర్సెస్ గూడెం మహిపాల్ రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి వర్సెస్ కృష్ణమోహన్ రెడ్డి మధ్య క్రాస్ ఎగ్జామినేషన్ జరగనుందట. సో ఇట్లా ఒకరికొకరు మధ్యలో క్రాస్ ఎగ్జామినేషన్ కూడా పెట్టేసి వాళ్ళని విచారణ చేయడం జరుగుతుంది. ఇంకా మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇంకా 4 మెంబర్స్ వాళ్ళని అక్టోబర్ 1 కూడా డేట్ కూడా ప్రకటించడం జరిగింది. సో వీళ్ళ బీఆర్ఎస్ తరఫున వాళ్ళ న్యాయవాదులు కావచ్చు, ఇటు ఎమ్మెల్యేల సొంతంగా అడ్వకేట్లు కావచ్చు, ఇట్లాంటి న్యాయవాదులు కావచ్చు, వీళ్ళ వాదోపవాదాలు విన్న తర్వాత స్పీకర్గా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని మీద అనర్హత వేటు సంబంధించి నిర్ణయం తీసుకున్న తర్వాతనే వీళ్ళ మీద వేటు పడడం జరుగుతుంది. అప్పటి వరకు న్యాయ విచారణ చేసిన తర్వాతనే వాళ్ళ తరపున వాదాలు విన్న తర్వాతనే దాని మీద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో అది కూడా ఆర్టికల్